ఈరోజు కువైట్ వాళ్ళకి నేను బాతులు ఏ విధంగా చేస్తా అనేది వంట చూడండి, వీడియోలో క్లియర్గా అయితే ఉంటుంది. నేను ఇంటి దగ్గర ఏ బుద్ధు కోళ్ళు, చేపలు, బాతులు ఎప్పుడు కట్ చేసినవి కాదు, నాకు తెలియదు అసలుకి చేసే విధానం కూడా. కానీ కువైట్కి వచ్చిన తర్వాత అన్నీ చేస్తున్నాను, అన్నీ అలవాట్లు అయిపోయినాయి. ఏం చేస్తాం, మనం వీళ్ళ దగ్గర పని చేస్తున్నాం కదా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి బాతులు ఏ విధంగా చేస్తా అనేది, బాతులు వేసి మచ్చిబూసు ఏ విధంగా చేస్తా అనేది వీడియో అయితే క్లియర్గా అయితే ఉంది. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు కూడా చాలా బాగా అర్థమవుతుంది. బాతులు మీరు కూడా చేయాలనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు కూర ఈ విధంగా చేసింటారు కదా, నేను చే చెప్పే విధానం ప్రకారం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు బాతు చేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే కనుక నీసు వాసన అదంతా వస్తుందని చెప్పి చాలామంది తినరు. చెప్పడానికి ఏమి, నాకు కూడా చేసిన తర్వాత నాకు అంటే మా ఇంట్లో నేను ఏమి తినను, మాంసం కానీ చికెన్ కానీ ఏవైనా తిననులే, నాకు ఇష్టం ఉండదు. కానీ ఇది చేసిన తర్వాత అయితే వాసన ఎక్కడ రాలేదండి. ఎందుకంటే దానికి ఒక నేను టిప్ అయితే చెప్తాను, నీసు వాసన అనేది ఎక్కడ రాలేదు. నేను ఇంటి దగ్గర ఏ పొద్దు చేపలు కానీ ఇట్లా కోళ్ళు కానీ ఇవేవి కటింగ్ చేసినవి కాదు, కానీ కువైట్కి వచ్చినాక అన్ని అలవాట్లు అయితే అయిపోయాయి. మనం వీళ్ళ దగ్గర పని చేస్తున్నాం కాబట్టి ఫస్ట్లో అయితే నాకు చేత కాదు ఏది, కానీ చేత కాదని చెప్తే కుదరదు. ఈరోజు ఒక వంట చేసి అని చెప్పేసి వదిలేస్తారు, తర్వాత మనకు రెడీగా వాళ్ళకు వంట ఉండాలి, వాళ్ళ టేబుల్కి దగ్గర కూర్చునే లోపల వాళ్ళకు వంట రెడీగా ఉండాలి. నాకు చేత కాదు కటింగ్, నాకు అది ఏ టచ్ చేయాలని తెలియదు అంటే కుదరదు. ఫస్ట్లో మనకు ఒకవేళ రాదు అంటే కానీ రాదని చెప్పేస్తే ఏం కాదు, నాకు అట్టేం లేదు. వాళ్ళు ఏం చెప్పినా కానీ ఒకవేళ నాకు ఏదైనా పొరపాటున నాకు తెలియదు అంటే కనుక నేను ముసలిదా మా ముసలామను అడుగుతా. ముసలామ ఇక్కడ ముసలామ అంటారు కాబట్టి ముసలామ అంటున్నాను, అదే మా కువైట్ ఆమెను అడుగుతా, చెప్తా క్లియర్గా ఇట్లా ఇట్లా అని. ఇప్పుడు వచ్చేసి నేను బాతుని కట్ చేయడం అంటే నేను చెప్పాను కదా, ఇంటి దగ్గర ఏ బుద్ధి నేను కట్ చేసినాను కాదు. ఇప్పుడు ఒక బాతు వచ్చేసి రెండు ముక్కలుగా కట్ చేస్తాను. మామూలుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేయాలని కానీ ఇబ్బంది లేదు, కట్ చేస్తాను. ఇది ఒక రవ తెగేటప్పుడు అయితే కన్నా బాగా కొంచెం బాగా తెగింది ఫస్ట్లో. తర్వాత మనం పీక దగ్గరికి వెళ్ళాలకైతే కన్నా తెగడం లేదు సరిగ్గా అసలుకి. కత్తి కాదు అది బాతు, కత్తి అయితే బాగానే పదునుగా ఉంది.
ఇది తెగడం లేదు. నా ఇబ్బందులు చూస్తారని చెప్పేసి నేనైతే కన్నా కట్ చేసేది కూడా వీడియోలు అయితే కన్నా అప్లై అయితే చేశాను, ఏమనుకోవద్దు. నా పరిస్థితి చూడండి మీరే. కానీ నీట్గా వాళ్ళకి మనము కట్ చేయడం అంటే ఎట్లంటే కట్ చేస్తే కుదరదు. అది ఉడికిన తర్వాత వాళ్ళు చూసేదానికి కూడా నీట్గా కనపడాలి ముక్క. అందుకని కరెక్ట్గా సగం సగం కట్ చేసేస్తాను. అట్లాగే చేసి రెండున్నర బాత్ అయితే కానీ చేస్తున్నాను ఈరోజు. మొత్తం నాలుగు బాతులు. అది నన్ను అడిగే తెచ్చారులే, చేస్తావా చేయలేవా అని. నేనైతే చేస్తాను చెప్పేశాను. దీనికి ఒక టిప్ అని చెప్పాను కదా, ఆ టిప్ కూడా చెప్తాను మీకు. అది నీసు వాసన వస్తుందని ఇంటి దగ్గర అంటుంటే నేను విన్నాను అంతే. నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు నేను చేయలేదు. ఆ వాసన అనేది రాకోకుండా దీనికి ఏం లేదు, మనం ఉడికించేటప్పుడు మనం వేసే మసాలాలు కొంచెం ఎగస్ట్రాగా వేస్తే సరిపోతుంది అంతే. ఏ నీసు వాసన అనేది రాదు. మొత్తానికి అయితే కన్నా బాతులు అయితే కన్నా రెండు అయితే రెండున్నర అయితే కన్నా నేను చెప్పాను కదా, రెండున్నర అయితే కన్నా చేస్తున్నానని. రెండు కట్ చేయడంలో అయితే కన్నా చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఏమంటే నేను ఈడ పడే ఇబ్బంది అనుకుంటే, నాకు ఇబ్బంది అనుకుంటే చూస్తారు కదా మీరు అని చెప్పేసి నేనైతే కన్నా ఇట్లా ఈ విధంగా అయితే కానీ వీడియో తీశాను అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు బాత్ కట్ చేసేదే వీడియో అంతా చాలా ఉంది అనుకుంటారేమో, లేదు, ఇంకా ఒక సెకండ్ కల్లా అయిపోతుంది. ఎక్కడ మెడ దగ్గరే ఎక్కువ ఇబ్బందిగా, ఒకవేళ మీరు కూడా కట్ చేయాలంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా అప్పుడు తొందరగా ఒక వీడియో చూసాము మెడ దగ్గర చాలా లేట్ అవుతుంది అనే విధంగా మీకు కూడా ఫీలింగ్ ఉంటుంది కదా. ఒకవేళ నా వీడియో చూసింటే కన్నా మీకు సడన్గా ఇక్కడ ఇబ్బంది తెగడానికి అని మొత్తానికైతే తెంపేశాను రెండు ముక్కలుగా. ఇప్పుడు వచ్చేసి ఇది నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. కడిగేసుకొని నీళ్ళు ఒక దబరాల మరుగుతుంటాయి కదా, ఆ మరిగే నీళ్ళలో అయితే కనుక ఇవి వేస్తాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత బాగా నీట్గా ఆ రక్తం మరకలు అంతా ఏం లేకోకుండా నీట్గా కడిగేసిన తర్వాత అయితే నేను దబరాలు అయితే వేస్తాను. దీనికి వచ్చేసి ఉడికేటప్పుడు మిరియాల పొడి, జీలకర్ర పొడి, చెక్క పొడి, లవంగాల పొడి, యాలకుల పొడి, అంటి పసుపు, ఉప్పు మన టేస్ట్కి తగినంత, అట్లాగే నిమ్మకాయ పచ్చిది, ఎండు నిమ్మకాయ, ఇవన్నీ వేసుకొని ఉడికించుకుంటే కన్నా నీసు వాసన అనేది ఎక్కడ రాదు మీకు. చాయిస్ మీకు అల్లం తెల్లగడ్డల పేస్ట్ కంపల్సరీగా వేసుకోండి. మా ఇంట్లో మా ముసలామెకి ఇష్టం ఉండదు, మా ముసలామె తినదు ఈ బాతులు, కానీ ఆమెకు స్మెల్ పడదు, అందుకు చెప్తున్నాను. అల్లం తెల్లగడ్డల పేస్ట్ కంపల్సరీగా యాడ్ చేసుకోండి మీరైతే కనుక. ఇంకా ఆ విధంగా నేను నేరుగా పోసుకుని అదే పైపు కిందనే కుళాయి కిందనే పెట్టేసి నీట్గా కడిగేస్తాను. నీట్గా కడిగిన తర్వాత నేను వంట మొదలైతే పెడతాను.
ఈ వీడియోలో నేను రోజు రొటీన్గా చేసే పద్ధతి ఏందిరా అనేది, ఒక మాంసమైనా చికెన్ అయినా అనేది సొంతంగా నేనే కట్ చేసుకుంటాను. చికెన్ అయినా చేప అయినా మాంసమైనా తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కడిగేసుకోవడం. కడిగేసుకోవడం అంటే నేరుగా అయితే కడిగాను. ఒక వెనిగరు, కల్లుప్పు, మైదాపిండి ఇవి వేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టిన తర్వాత తర్వాత పక్కకు తీసి కడిగేస్తాం. అదొక అలవాటు. ముక్క కూడా నీట్గా వస్తుంది. అలవాటునే కాదు, స్మెల్ అనేది ఉండదు. మీరు కూడా ఎప్పుడన్నా చూ మాంసం వాష్ చేసుకోవాలంటే ఆ విధంగా వాష్ చేసుకోండి. వెనిగరు, ఉప్పు, కల్లుప్పు, మైదాపిండి, వాటర్. లేదు ఇదంతా ఏం లేదు, కల్లుప్పు, నిమ్మకాయ రసం. ఆ నిమ్మకాయ రసం పిండిన తర్వాత తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి అట్లా పెట్టేయండి ఒక అర్ధ గంట సేపు. నీట్గా అయితే కడిగేసాం కదా. నేను దీంట్లో అయితే ఇప్పుడు నీళ్ళు అయితే వేసేస్తాను. నీళ్ళు వేసి పెద్ద పొయ్యి మీద పెడతా తీసుకెళ్ళి. ఈరోజు నేను ఇంట్లో చేస్తా కదా, ఆ పొయ్యి మీద కాకుండా పెద్ద పొయ్యి మీద పెడతా. ఎందుకంటే ఆ పొయ్యి మీద ఉడికి ఇవి బాతులు ఉడికేలా చాలా టైం పడుతుంది. అందుకు నేనైతే పెద్ద పొయ్యి మీద అయితే పెట్టేసా. పైన వచ్చే వేస్ట్ అంతా తీసేసిన తర్వాత నేను చెప్పిన మసాలాన్ని వేసేస్తాను. దీనికి నూనె అయితే ఎక్కువ వస్తుంది. బాతు ఉడికేటప్పుడు నూనె అంతా బాగా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇది ఉడకబెట్టిన తర్వాత ఈ నీళ్ళలోనే బియ్యం అయితే వేసేస్తాం. చెప్పాను కదా మసాలా పొడులు నేను ఫస్ట్లోనే మీకు పసుపు, చెక్క పొడి, గరం మసాలా, యాలకుల పొడి, మిరియాల పొడి, లవంగాల పొడి, అలాగే అల్లం తెల్లగడ్డల పేస్ట్ మీరు అయితే కంపల్సరీగా వేసుకోండి. నేనైతే ఎర్రగడ్డ ఒకటి వేస్తున్నాను. మా ముసలామెకు ఆ స్మెల్ పడదు అందుకే. మిరియాల పొడి, అట్నే నిమ్మకాయలు రెండు, ఒకటి నిమ్మకాయలు, పచ్చి నిమ్మకాయలు కూడా రెండు అయితే వేస్తాను. అవి ఉడికి ఉడికి ఆ నీళ్ళన్నీ పోయేంతవరకు అయితే కనుక చాలా వరకు అయితే పోయేంతవరకు అయితే కనుక ఉడికిస్తాను. అలా వచ్చేసి ఫ్రెష్గా వచ్చేసి ధనియాలు, నేను ఇప్పుడు ఏవేవి చెప్పినానో అవన్నీ మళ్ళీ ఫ్రెష్గా కూడా వేస్తాను. నేను ఇప్పుడు చెప్పిన పొళ్ళు వేస్తా. అలాగే ఇప్పుడు చెక్క, లవంగ, యాలకలు అన్నీ మళ్ళీ ప్రోటీన్గా అవి కూడా వేసేస్తాను. ఈ విధంగా చూడండి, నేను ఫస్ట్ మీరు నీళ్ళు చూశారు కదా, ఈ విధంగా వచ్చేంతవరకు ఉడికిచ్చేసి ఈ ముక్కలు అయితే పక్కకు తీసేసి ఆ నీళ్ళన్నీ బాగా వడగట్టుకొని నీట్గా అదే వాటర్లో ఒక నాలుగైదు స్పూన్లు నూనె వేసేసి బియ్యం అయితే నానబెట్టుకుంటాం కదా, ఆ బియ్యం అయితే వేసేస్తాం.
మనం ఇప్పుడు బాతులు పక్కకు తీసుకున్నాం కదా, అవి ఫస్ట్ ఒక ప్లేట్కు అల్యూమినియం పేపర్ కింద వేసి తర్వాత ఆ బాతులు అయితే కనుక వరుసగా పెట్టేసి పైన చెక్క పొడి అయితే రాలుపుతాం. చెక్క పొడి రాలిపిన తర్వాత ఓవెన్లో పెట్టేస్తాం. ఓవెన్లో పెట్టేసిన తర్వాత ఎర్రగా అయితే కాల్చేస్తాం. వంట అయితే రెడీ అయిపోయినట్టే. అవి ఎర్రంగా కాలితే వంట అయితే రెడీ అయిపోయినట్టే, అన్నం కూడా రెడీ అయిపోయినట్టే. అన్నం నేను ఎసురు అయితే కనుక కరెక్ట్గా అక్కడికక్కడికి సరిపోయేట్టు వేస్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ వలన ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుందనే ఒక చిన్న నమ్మకంతో నేను కూడా ఇది చెప్తున్నాను, ఒక లైక్ కొట్టమని. అన్నం అయితే కింద ఉంది, బాతులు అయితే పైన ఉన్నాయి.